హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ముళ్ళు వంకాయ టమాటా వండబోతున్నాము. ఇట్లా వంకాయలకి ఇట్లా ముళ్ళు ఉంటుంది. కర్రీ బాగా టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇగో ఇట్లా ముళ్ళు ఉంటుంది. ఈ ముళ్ళు అనేది మనము తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకొని వండుకోవాలి. లేకపోతే ఉడికినాక కూడా ఈ ముళ్ళు అట్లనే ఉంటుంది. సరేనా? ఇప్పుడు బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే టమాటా వంకాయ కదా, టేస్టీ టేస్టీగా కమ్మ కమ్మగా. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసిన, ఒక రెండు టమాటాలు. ఇప్పుడు ఉల్లిపాయలు నూనెలో వేసేసుకోవాలి. నూనెలో వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేస్తే ఇవి తొందరగా వేగిపోతాయి. కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే టమాటా కూడా వేసుకున్నాం కదా మనం, కొద్దిగా వేసుకున్నా కానీ ఏం కాదు. వేసుకొని ఇలా కొద్దిగా కస్తూరి మెంతి వేసుకుంటా. వంకాయకు కస్తూరి మెంతి వేసుకున్నా బాగుంటుంది. ఇక కొద్దిగా స్మెల్ వంకాయలు ఉంటే మనం చికెన్లో మటన్లో వేసినట్టు మంచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందే దంచి పెట్టుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నా. కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని పచ్చి వాసన పోవాలి కొద్దిగా. వెల్లుల్లి పచ్చి వాసన పోగానే ఇప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు వేసుకున్నాం. ఇందులోనే ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసేసినాను నేను. ఉప్పు వేసుకొని కట్ చేసుకోవాలి. నీళ్ళల్లో ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకుంటే వంకాయలు చేదు వారవు, లేకపోతే వంకాయలు చేదు వారుతాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాం. ఉప్పు కారం కలిపిన కారం ఇది. ఒక 2 చెంచాలు వేసేసుకుంటున్నా.
వేసుకొని ఇప్పుడు మనము టమాటా ముక్కలు ఉన్నాయి కదా, కట్ చేసిన టమాటా ముక్కలు, అవి కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కొద్దిగా వంకాయ ఉడికినాక వేసుకుంటే వంకాయ మెత్తగా అయిపోతుంది. వంకాయతో పాటు టమాటా ముక్కలు కూడా వేసుకుంటే వంకాయలు మంచిగా ఉంటాయి, ఎక్కువ మెత్తగా ఉడకకుండా ఉంటాయి. వేసుకొని మంట తక్కువ పెట్టుకొని సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో మూత తీసుకుంటా ఇట్లా కలుపుకోవాలి. దీని ఆవిరి అనేది దీంట్లోకే ఉంచుకోవాలి. ఉంచుకుంటే కొద్దిగా గ్రేవీ లాగా అవుతుంది. ఇట్లా చిన్న మంట మీద ఉడికించుకుంటున్నాం కదా, అడుగు రాదు, ఏం రాదు, మంచిగా ఉంటుంది. వంకాయ కూడా ఎక్కువ మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసుకొని ఇక ఈ ఆవిరి కూడా ఇట్లా పట్టుకోవాలి. ఇక ఇట్లా ఇప్పుడు ఇక వంకాయ ఉడికిపోతుంది. మనం సిమ్ములో పెట్టుకొని ఉడికించుకుంటాం కదా, ఉడికిపోతుంది. ఇట్లా చేసి ఇక ఉడికిపోయింది. మామూలుగా మంచిగా ఉడికింది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. మనం వంకాయ ఉడికిన తర్వాత టమాటాలు వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో మనం కొద్దిగా కొత్తిమీర తరిగేసి పెట్టేసిన కొత్తిమీరని ఇలా చల్లుకోవాలి. చల్లుకొని కలుపుకొని మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకుంటే ఆ కొత్తిమీర వాసన అనేది మనకు మంచిగా. ఇప్పుడు టమాటా మెంతం కూర వంకాయ రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర చల్లుకున్నాం. ఇక ఈ కూర రెడీ అయిపోయింది. టమాటా వంకాయ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాటా, బాయ్.